హైదరాబాద్ మెట్రో రైలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. ఔటర్ రింగ్ రోడ్డు వెంట ఎయిర్పోర్ట్ మెట్రో అలైన్మెంట్ రూపొందించడంపై రేవంత్ విస్మయం వ్యక్తం చేశారు. 111 జీవో ఉన్న అభివృద్ధికి చాలా తక్కువ అవకాశం ఉన్న ప్రాంతంలో, ఇప్పటికే మంచి రవాణా సదుపాయం ఉన్న ప్రాంతంలో మెట్రో అలైన్మెంట్ ఎలా రూపొందించారని ప్రశ్నించారు. హైదరాబాద్ నగర మధ్య భాగం, తూర్పు ప్రాంతం, పాత బస్తీలో ఎక్కువ జనాభా ఉన్నందున వారి సౌలభ్యం కోసం పాత బస్తీ మీదుగా ఎంజీబీఎస్, ఫలక్నుమా, ఎల్బీ నగర్ నుంచి ఎయిర్పోర్ట్ మెట్రో చేపట్టాలని సూచించారు. నగరం నలువైపులా అభివృద్ధి చెందడంతో పాటు సమానంగా విస్తరించాల్సిన అవసరముందని, ఎలాంటి హద్దులు లేని విశ్వనగరంగా హైదరాబాద్ అభివృద్ధి చెందేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. తెలంగాణలో ఇప్పటికే 40% పట్టణీకరణ అయిందని, భవిష్యత్తులో ఇంకా పెరుగుతుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ముందు 2 కోట్ల జనాభా, ఆ తరువాత 3 కోట్ల జనాభా అవసరాలకు అనుగుణంగా హైదరాబాద్ నగర ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డు వెంట శాటిలైట్ టౌన్షిప్లు అభివృద్ధి చేయాలన్న ముఖ్యమంత్రి ఆ ప్రాంతాలకు చౌకగా మంచి రవాణా సదుపాయం కల్పించడంలో మెట్రో రైల్ కీలక పాత్ర పోషించాలని సూచించారు. ఎయిర్పోర్ట్ మెట్రో ప్రస్తుత అలైన్మెంట్ ప్లాన్, టెండర్ ప్రక్రియలను నిలిపివేయాలని అధికారులను ఆదేశించారు. ఎంజీబీఎస్, ఫలక్నుమా, ఎల్బీనగర్, చాంద్రాయణగుట్ట ప్రత్యామ్నాయ మార్గాలుగా అలైన్మెంట్ రూపొందించాలని స్పష్టం చేశారు. మైలార్దేవులపల్లి, జల్పల్లి మీదుగా ఒక ప్రత్యామ్నాయం, బార్కాస్, పహాడీ షరీఫ్, శ్రీశైలం రోడ్డు మీదుగా మరో ప్రత్యామ్నాయం రూపొందించాలని మెట్రో రైల్ ఎండీని సీఎం ఆదేశించారు. వంపులు లేకుండా నేరుగా ఉండే అలైన్మెంట్ ద్వారా వ్యయం తగ్గుతుందని, విమానాశ్రయ ప్రాంతంలో ఉన్న భూములు ప్రభుత్వానిదే అయినందున భారం కూడా తగ్గుతుందన్నారు. కాలుష్యాన్ని వెదజల్లే ఫార్మాసిటీ హైదరాబాద్ నగరానికి దగ్గరగా ఉండాల్సిన అవసరం లేదని, మరో చోట దూరంగా ఏర్పాటు చేయవచ్చని ముఖ్యమంత్రి చెప్పారు. కందుకూరు సమీపంలో ఫార్మాసిటీ కోసం భారీగా సేకరించిన భూముల్లో పర్యావరణహిత మెగా టౌన్షిప్ను అభివృద్ధి చేసే ప్రణాళికలు సిద్ధం చేయాలని రేవంత్ సూచించారు. అక్కడ వచ్చే మెగా టౌన్షిప్నకు తుక్కుగూడ మీదుగా విమానాశ్రయానికి మెట్రో రైల్ కనెక్టివిటీ ఉండేలా ప్రణాళిక రూపొందించాలని మెట్రో రైల్ ఎండీని సీఎం ఆదేశించారు. ఎల్ఎన్టీ సంస్థకు ఎన్నో రాయితీలు ఇచ్చినప్పటికీ పాతబస్తీ ప్రాంతాల్లో 5.5 కిలోమీటర్ల మేర మెట్రో రైలు చేపట్టకపోవడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ మొత్తం వ్యవహారంపై పూర్తిస్థాయిలో విచారణ చేయాలని సీనియర్ అధికారులను ఆదేశించారు. L&T metro rail limited, GMR ఎయిర్పోర్టుకు ప్రభుత్వం ఇచ్చిన రాయితీ ఒప్పందాలను ప్రభుత్వ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని పరిశీలించాల్సిన అవసరం ఉందన్నారు. సంక్షేమ పథకాలతో పాటు హైదరాబాద్ నగర అభివృద్ధిని సమపాళ్లలో తీసుకుపోవాలనేది ప్రభుత్వ ఆలోచన అన్న సీఎం నగరానికి మంచి మాస్టర్ ప్లాన్ రూపొందించాలన్నారు. మాస్టర్ ప్లాన్లో మూసీ సుందరీకరణ, నదీ తీరాన రైటప్ వే ఉపయోగించుకునేలా ప్రణాళిక ఉండాలన్నారు. నాగోల్ నుంచి గండిపేట వరకు east west road cum metro rail connectivity ఉండేలా చూడాలన్నారు. తెలంగాణకు సముద్రం లేనందున డ్రైపోర్టు కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు.